రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తిక్ రెడ్డి. మూడు ఫామ్ హౌజ్లు ఎక్కడెక్కడున్నాయో సీఎం చూపించాలి అంటున్నారు కార్తిక్ రెడ్డి. ఫామ్ హౌజ్లు చూపించి వాటిని కూలగొట్టాలంటున్నారు. తాను కట్టుకుంటున్న ఇల్లు తప్ప తనకు ఎలాంటి ఫామ్ హౌజ్లు లేవు అంటున్నారు కార్తిక్ రెడ్డి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడుతున్నామని తమపై సీఎం ఇలాంటి నిందలు వేస్తున్నారని కార్తిక్ రెడ్డి దుయ్యబట్టారు. సీఎం బెదిరింపులకి భయపడేది లేదు, ప్రజా సమస్యలపై పోరాటంలో వెనక్కి తగ్గేదే లేదు అన్నారు కార్తిక్.
ముఖ్యమంత్రి గారికి నేను చెప్తున్న విషయం ఒకటే, నేను కట్టుకుంటున్న నా కొత్త ఇల్లు మినహాయించి మిగతా మూడు ఫామ్ హౌస్లు ఎక్కడున్నాయో ముఖ్యమంత్రి గారు గుర్తించాలా, దాన్ని ముఖ్యమంత్రి గారు కూలగొట్టుకోవాలి. నాకు సంబంధం లేదు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరి గురించైనా వ్యక్తిగతంగా మాట్లాడుతున్నప్పుడు దాంట్లో నిజం ఉండాలనే ఒక విషయం ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి. మూడు ఫామ్ హౌస్లు ఎక్కడ ఉన్నాయి దాన్ని
కర్రీ పుత్రారెడ్డి గారు డైరీ ఫార్మింగ్ బిజినెస్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి డైరీ ఫార్మింగ్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
గుర్తించాలా, దాన్ని కూలగొట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు మీరు ప్రజల తరఫున నిలబడుతున్నారు కదా, వీళ్ళు కొట్లాడుతున్నారు కదా, కేసీఆర్ గారి వెంట నిలబడి వీళ్ళు కొట్లాడుతున్నారు కదా, ఏదో విధంగా వీళ్ళని బెదిరియాలా, వాళ్ళ నమ్మకానికి ఒక చెదిరించాలని ఒక ఆలోచన చేస్తే మాత్రం మేము బెదిరే వాళ్ళం కాదు, చెదిరే వాళ్ళం కాదు, రెండింతలు గట్టి కొట్లాడుతాం.
ఊరి మీద దోతులు కావాలి నాకు చెప్తున్నా. మీ సొంత అన్నది ఎఫ్టీఎల్ ఉన్నది ఆయన చెప్తానే ఉన్నాడు, దాన్ని కొట్టాడంట. మూసీ పరివాహక ప్రాంతంలో వాళ్ళ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి ఇల్లు ఉన్నది, మార్కింగ్ చేసిర్రు ఆయన ఇంటికి. మొన్న చెప్తున్నారు జవహర్ నగర్లో అందరికీ నూట యాభై గజాలు ఇచ్చి మంచిగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అని. మీ మంత్రి గారిని తీసుకుపోయి జవహర్ నగర్ చెత్తల పెద్ద కుప్పల పైన కూర్చోబెట్టి డబుల్ బెడ్రూమ్ హౌస్ కట్టియని. మీకు కనిపించాయి, మీ మంత్రుల ఫామ్ హౌస్లు కనిపించాయి, మీ సొంత అన్నది అక్రమ కట్టడం అని మీ అన్న ఒప్పుకున్న గది కనిపించదు. మీ సొంత మంత్రి గారిది మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నది, దాని గురించి మాత్రం మీకు కనపడదు. ఏం చెప్తారు? నేను అన్నీ కొట్టుకుంటూ పోతా. లాస్ట్ ముఖ్యమంత్రి ఏమంటున్నాడు? ఎవరు అడ్డం వచ్చినా, ఎవరు నిలువు నిలబడ్డా, ఈ రోజు కాకపోయినా రేపైనా కొట్టుడు మాత్రం గ్యారంటీ అని చెప్తున్నాడు, కూలగొట్టుడు మాత్రం గ్యారంటీ అని చెప్తున్నాడు. ఒకటే ఒక విషయం చెప్తా, అమ్మ మైక్ కొడుతున్నారు. ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన పది నెలల్లో ఇది కొడతా, అది కొడతా, ఇది కూలగొడతా, ఏదైనా కడతా అని చెప్తున్నాడా అని అడుగుతున్నా. ఇప్పుడు ఏంది మీ మున్సిపల్ డిపార్ట్మెంట్?